హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాహనదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక వాహనదారులకు షాకింగ్ న్యూస్, ఇక కొత్త ట్రాఫిక్ రూల్స్, భారీగా జరిమానాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆ కొత్త ట్రాఫిక్ రూల్స్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలో ప్రతి సంవత్సరం వేలాది మంది రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక ఈ ప్రమాదాలకు అతిపెద్ద కారణం ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించటమే. ప్రజలు అతివేగంతో నడపటం, వాహనం నడుపుతున్నప్పుడు మొబైల్ వాడటం, హెల్మెట్ ధరించకపోవటం లేదా మద్యం సేవించి వాహనం నడపటం వంటి తప్పులు చేస్తారు. ఇక వీటిపై ప్రభుత్వం భారీ జరిమానాలు విధిస్తుంది. ఇక ఇప్పుడు ప్రభుత్వం నిబంధనలను మరింత కఠినతరం చేసింది. 2025 నుండి దేశవ్యాప్తంగా కూడా కొత్త ట్రాఫిక్ చలానా నియమాలు అమల్లోకి వచ్చాయి. ఇక వీటిలో చాలా పాత నియమాలు మరింత కఠినతరం అయ్యాయి. ఇప్పుడు రోడ్డుపై డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అలాంటి తప్పు చేయటం వల్ల మీకు భారీగా నష్టం వాటిల్లుతుంది. ఇక తాగి వాహనం నడపటం ఖరీదైనది. ఇక కొత్త నిబంధనల ప్రకారం మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడితే మొదటిసారి కనుక అయినట్లయితే 10,000 జరిమానా లేదా 6 నెలల జైలు శిక్ష విధించవచ్చు. అదే వ్యక్తి మళ్ళీ అదే తప్పు చేస్తే జరిమానా 15,000 వరకు ఉండవచ్చు. జైలు శిక్ష 2 సంవత్సరాల వరకు పెరగవచ్చు. ఇక ఇప్పుడు రెడ్ లైట్ దాటితే 5,000 వరకు జరిమానా. మీరు సిగ్నల్ను క్రాస్ చేసినట్లయితే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అందుకు మీరు 5,000 వరకు చలానా చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఈ జరిమానా 500 మాత్రమే. ఇక అతివేగంగా నడిపితే, అదనపు లగేజీని తీసుకువెళితే భారీ జరిమానాలు. ఇక నిర్దేశించిన వేగం కంటే వేగంగా వాహనం నడిపితే 5,000 వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అదే సమయంలో ట్రక్కు లేదా వాణిజ్య వాహనం నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువ వస్తువులను తీసుకువెళితే 20,000 కంటే ఎక్కువ జరిమానా విధించబడుతోంది. ఇక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే భారీ జరిమానా. ఇప్పుడు మీరు చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడుపుతూ పట్టుబడితే మీరు 5,000 వరకు జరిమానా చెల్లించాలి. అయితే మీకు డీజీ లాకర్ లేదా ఎం పరివాహన్ యాప్లో చెల్లుబాటు అయ్యే డిఎల్ ఉన్నా సరిపోతుంది. ఇక పొల్యూషన్ సర్టిఫికెట్ లేకుంటే జరిమానా. వాహనం నుంచి వచ్చే పొగను నియంత్రించడానికి పియూసీ సర్టిఫికెట్ తప్పనిసరి. మీ దగ్గర అది లేకపోతే మీకు 10,000 వరకు జరిమానా, 6 నెలల జైలు శిక్ష విధించవచ్చు. ఇక దీనితో పాటు సమాజ సేవను కూడా ఆదేశించవచ్చు. ఇక సీటు బెల్ట్ పెట్టుకోనందుకు చలానా. ఇప్పుడు డ్రైవర్ మాత్రమే కాదు, కారులోనే ప్రయాణికులందరూ కూడా సీటు బెల్ట్ ధరించడం తప్పనిసరి. ముందు కూర్చున్న, వెనక కూర్చున్న సీటు బెల్ట్ ధరించకపోతే 1,000 రూపాయల జరిమానా విధించబడుతుంది.
ఇక బైకుపై ముగ్గురు ప్రయాణించిన జరిమానా. ద్విచక్ర వాహనంపై ముగ్గురు వ్యక్తులు కూర్చుని ఉన్నట్లు తేలితే 1000 రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఇక హెల్మెట్ లేకుండా బైకు నడిపిన జరిమానా. గతంలో హెల్మెట్ ధరించకపోతే 100 రూపాయల జరిమానా ఉండేది. ఇప్పుడు దానిని 1000 రూపాయలకు పెంచారు. అలాగే డ్రైవరు డ్రైవింగ్ లైసెన్స్ కూడా 3 నెలల పాటు సస్పెండ్ చేయవచ్చు. ఇక మైనర్ వాహనం నడిపితే కఠిన శిక్ష. ఇక మైనర్ వాహనం నడుపుతూ పట్టుబడితే అతని తల్లిదండ్రులు లేదా సంరక్షకులకు 25,000 వరకు జరిమానా, 3 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తారు. దీంతోపాటు ఆ వాహనం రిజిస్ట్రేషను ఒక్క సంవత్సరం పాటు రద్దు చేస్తారు. ఆ మైనర్కు 25 సంవత్సరాల వయసు వచ్చేలోపు డ్రైవింగ్ లైసెన్సు లభించదు. ఇక మొబైల్ వాడకంపై కఠినతరం. ఇక డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించటం ఇప్పుడు మరింత తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. ఇక దీని వలన రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా రెట్లు పెరుగుతాయి. అందుకే దీనికి 5,000 వరకు జరిమానా విధించవచ్చు. ఇవి.